సరే, కానీ మూడు నిమిషాలు అన్నప్పుడు ఒక పది నిమిషాలని తీసుకుంటాం. కానీ తక్కువ టైం అనేది దాని అర్థం. తక్కువ టైంలో ఎలా చెప్పాలి. తర్వాత వచ్చేసి కంటెంట్ని ఫ్రేమ్ చేసుకుంటాను నేను. కంటెంట్లో నేను ఏం చేస్తానంటే ఒక హాస్యాన్ని, ఒక ఎమోషన్ని, ఒక ఫిలాసఫీని, ఒక కొటేషన్ని, అంటే ఒక నాలెడ్జిబుల్ పర్సన్ నా యొక్క స్పీచ్ విన్నా నాలెడ్జిబుల్ పర్సన్కి అప్పీల్ అయ్యేలాగా, ఒక ఓర్ర మాస్, నాకు ఏమీ తెలియదు, అలెగ్జాండర్ తెలియదండి, అరిస్టాటిల్ తెలియదండి, థామస్ ఆల్వా ఎడిసన్ తెలియదండి, జగదీష్ చంద్రబోసు తెలియదండి, నా కాన్స్టిట్యూషన్ అంటే ఏమీ తెలియకపోయినా ఓర్ర మాస్ మాత్రమే ఉన్న వాళ్ళకు కూడా అర్థమయ్యేలా కంటెంట్ని ఫ్రేమ్ చేసుకుంటాం. తర్వాత యూనిక్నెస్. యూనిక్నెస్ అంటే అర్థం ఏంటంటే ఎంత కొత్తగా చెప్పాలి. అంతకుముందు చాలా సందర్భాల్లో నేను మీరు గమనించేది కానీ పాతదే మళ్ళీ కొత్తగా చెప్తాను. పాతదే అయితేనేమి కొత్తగా చెప్పాను లేదా అంత పాయింట్. అలాగే హ్యూమర్ని జోడించి చెప్పాలా, ఎమోషన్ జోడించి చెప్పాలా అని. కొంచెం ఎక్కువ టైం దొరికినప్పుడేమో హ్యూమర్ని జోడించి చెప్తాను, తక్కువ టైం దొరికినప్పుడేమో ఎమోషన్ జోడించి చెప్తాను. ఈ అన్నిటికీ ఒక బాడీ లాంగ్వేజ్, అంటే చేతులు ఇలాగ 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 ఇలాగా వాయిస్ని మాడ్యులేషన్ తగ్గించి పెంచి చేసి ఏ అలా అంటే ఒక ఉపన్యాసం వెనకాల చాలా కష్టం ఉంటుంది, కాదు ఇష్టం ఉంటుంది, ప్రేమ ఉంటుంది.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.